హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పే గుడ్ ఈవినింగ్ చెప్పాను అనుకుంటున్నారా? లేదండోయ్, నేను సాయంత్రం పూట అయితే వంట చేస్తున్నాను ఈరోజు. పొద్దున పూట అయితే ఏమీ కూర అయితే ఏం చేయలేదు. పిల్లలకి ఎగ్ రైస్ అయితే చేసి పంపించాను, కొంచెం బ్యాంక్కి పని ఉండి వెళ్దామని. ఇంకోండి సాయంత్రం అయితే రైస్ అయితే పెట్టేశాను. తోటకూర పాలకూర అయితే వండుతున్నాను. పాలకూర అని చెప్పేసి టమాటాలు అయితే వేయకుండా చింతపండు, పసుపు, కారం అయితే వండేస్తున్నాను. ఇదిగోండి పిల్లలు వచ్చేసరికి స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి పెట్టాను. ఇంకా రేపు పొద్దున్న టిఫిన్కి అని చెప్పేసి ఇంకా దోశ పిండి అయితే వేస్తున్నాను. ఇవాళ అయితే గ్రైండర్ వేయలేక ఇంకా మిక్సీలోనే వేస్తున్నాను. ఇంకొన్ని మా వారైతే ఎగ్స్ తీసుకొచ్చారు. ఇగో ఎగ్స్ తీసుకురాగానే మనము అట్లాగే పక్కనైతే పెట్టేసుకోకూడదండి. ఒక వాటర్లో కాస్త ఉప్పు వేసుకొని ఇట్లా ఎగ్స్ మొత్తం పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టేసుకోవాలి. ఎగ్స్ అంటే అట్లా పడితే అట్లా ఉంటాయి కదండి, అట్లాగే పగలు కొడితే మళ్ళీ అవన్నీ తేడాగా ఉంటాయి. అందుకోసమని అట్లా ఉప్పు నీళ్ళలో పెట్టి శుభ్రంగా కడిగేసుకొని మనం ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. నేను ఎగ్స్ ఆమ్లెట్ వేద్దామని తెప్పించాను. ఎందుకంటే మాకు ఎగ్ తిన్న వాళ్ళు ఉన్నారు, అందుకోసమని అప్పడాలు కూడా వేపుతున్నాను. తోటకూర అయితే ఉడికిపోయిందండి బాగా మెత్తగా. కాస్త ఉప్పేసి బాగా మెదిపేసేస్తున్నాను. మెత్తగా మెదిపితేనే బాగుంటుంది. కాస్త మెదిపేసేసి మెదిపి తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. తాలింపులో కాస్త ఆయిలు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కొంచెం చిన్నులపాయ నలగొట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఆకుకూర అయితే తాలింపు పెట్టేసుకోగానే ఇంకా ఎగ్స్ అయితే ఆమ్లెట్లు అయితే మా పిల్లల వరకు వేస్తాను. మేమైతే అప్పడాలు అయితే వేపేసుకున్నామండి. ఈ ఆమ్లెట్లో కాస్త కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఆమ్లెట్ చాలా. ఉల్లిపాయలు వేస్తే ఇంకా ఆమ్లెట్ మా పిల్లలు అయితే తినరని చెప్పేసి మామూలుగా అయితే వేస్తున్నాను. ఈ తాలింపులో నేను ఎప్పుడు ఇంగువ అయితే వాడతానండి. ఇంగువ వాడటం వల్ల చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆమ్లెట్ పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడితే బాగా ఇష్టంగా తింటారు కడుపు నిండా. అందుకోసమని చెప్పేసి ఈ పూట అయితే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. తోటకూర అంటే కాస్త గొనుగుతూ ఉంటారని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ ఉంటే మెలకుండా తింటారని ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఆ రెండు చెరొక ఆమ్లెట్ అయితే వేసేసాను. అండి వేడి వేడి అన్నము, తోటకూర, అప్పడము, ఆమ్లెట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. తోటకూరకి ఆమ్లెట్ కాంబినేషను బాగుంటుంది.